ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు శృతి, చదువుకుంది MA literature, teacher job కోసం ప్రయత్నిస్తుంది. వయసు వచ్చేసి 26 సంవత్సరాలు, కలర్ వైట్, వెయిట్ 55 కిలోలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1997 ఆగస్ట్ 12. తనకి ఫాదర్ లేరు. మొత్తంగా ఇంటికి పెద్దవారు వాళ్ళ అమ్మగారే. ఆవిడ కూడా గవర్నమెంట్ జాబే చేస్తున్నారు. వీరు ముగ్గురు అక్క చెల్లెళ్ళు కాగా మ్యాచెస్ చూస్తుంది మాత్రం మధ్యలో అమ్మాయికి. అక్కకు పెళ్ళైపోయింది, చెల్లి చదువుకుంటుంది. వీళ్ళ అమ్మగారు చెప్తుంది ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసే అబ్బాయి అయితే మంచిది అని వాళ్ళ అభిప్రాయం. సాఫ్ట్వేర్ లాంటివి వద్దనుకుంటున్నారు. ఇక వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం. ఉద్యోగం రీత్యా ఎక్కడ సెటిల్ అయినా పర్వాలేదంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి మున్నూరు గౌడ్స్. వీళ్ళకి కులం పట్టింపులైతే లేవు. అలా అని వాళ్ళ క్యాస్ట్లో మంచి సంబంధం దొరికినా పర్వాలేదంట. డౌరీ విషయంలో ఖచ్చితంగా ఉంటాం అంటున్నారు. అమ్మాయి మంచి కుటుంబంలోకి వెళ్ళి హ్యాపీగా ఉండడమే ముఖ్యం అని అంటున్నారు. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.